Hi, hello guys, welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే, నేను ప్రీవియస్ ఒక 4 మంత్స్ బ్యాక్, ఒక 5 మంత్స్ బ్యాక్ ఒక స్కాన్ రిపోర్ట్ పెట్టానండి. ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్లో బేబీ జెండర్ తెలుసుకోవడం ఎలా అనేసి ఒక చిన్న టిప్తో తెలుసుకోవచ్చు అని చెప్పాను బేబీ జెండర్. అందులో నేను చెప్పేసి బేబీ గర్ల్ అని నేను ఫైండ్ అవుట్ చేశాను. అంటే ఎలా అంటే, నా ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ పెట్టేసి నాకు బేబీ గర్ల్ పుడుతుందని నేను ముందే ఎక్స్పెక్ట్ చేశాను. నేను వాటికి డెలివరీ 10 డేస్ అన్నమాట. నాకు రియల్గా బేబీ గర్లే పుట్టింది. అది ఎలా అనేసి మీకు ఒక చిన్న టిప్తో చెప్పాను. ఆ టిప్ ఏంటంటే, నాకు కొన్ని ఏమంటారు ప్రీవియస్ స్కాన్ రిపోర్ట్స్ని బట్టి ఎలా నాకు ప్రీవియస్ బేబీ గర్ల్ అన్నమాట. దాన్ని బట్టి నేను ఈ బేబీ గర్ల్ అని ఎక్స్పెక్ట్ చేశాను అన్నమాట. ఈ వీడియో అనేది మళ్ళీ మీకోసం నేను మళ్ళీ రీపోస్ట్ చేస్తున్నాను, ఎలా తెలుసుకోవచ్చు అనేసి.
స్కాన్ రిపోర్ట్ని నేను మళ్ళీ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నానండి. అంటే నాకు తీసింది ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అనమాట. నాకు వచ్చేసి స్కాన్ అనేది 2 టైప్స్ తీశారు, ట్రాన్స్ అబ్డామినల్, ట్రాన్స్ వజైనల్, 11 వీక్స్కి అనమాట. అందులో నేను ఎలా ఫైండ్ అవుట్ చేశానంటే, నాకు బేబీ గర్ల్ అని చెప్పేసి సిఆర్ఎల్ లెంత్ని బట్టి అండ్ ఫీటల్ హార్ట్ రేట్ని బట్టి నేను టూ ప్రాసెస్ని బట్టి నేను అంటే నాకు ప్రీవియస్ బేబీ కూడా ఇలాగే ఉందన్నమాట. దీన్ని బట్టేసి నేను ఏంటంటే ఈజీగా నా బేబీ జెండర్ అని గర్ల్ అని ఫిక్స్ అయ్యాను అనమాట. అంటే మనకు ప్రీవియస్గా ఒకవేళ బేబీ గర్ల్ అయిందనుకోండి, మనకి నెక్స్ట్ ప్రెగ్నెన్సీ కూడా కొన్ని సిమిలారిటీస్ సేమ్ ఉంటాయన్నమాట. అంటే నాకు స్కిన్ టోన్ కానీ, నెక్స్ట్ ఏంటంటే మనకి ఏంటంటే మనకి కొన్ని కొన్ని సింటమ్స్ ఉంటాయన్నమాట. అంటే బాడీ వైజ్గా కొన్ని సింటమ్స్ అండ్ స్కాన్ వైజ్గా కొన్ని చూసుకుంటే మనకి కొంచెం ఈజీగా తెలుస్తుంది అనమాట బేబీ జెండర్ అనేది. దాన్ని బట్టి నేను తెలుసుకున్నాను అన్నమాట. మీకు ఇంకో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నా స్కిన్ టోన్ నాకు ఎలా ఉంది, నాకు ఏంటంటే నాకు సింటమ్స్ ఎలా ఉన్నాయనేసి మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే మీకు ఎన్టీ స్కాన్లో కూడా బేబీ జెండర్ అనేది ఎలా తెలుసుకోవాలంటే, బేబీ గర్ల్కి అయితే కొన్ని ఏంటంటే కొన్ని చెకప్స్ అనేవి వేరేలా ఉంటాయి. ఎన్ఐపిటి టెస్ట్ అని ఉంటుందో టెస్ట్లో కూడా తెలుసుకోవచ్చు అనమాట మీకు బేబీ జెండర్ అనేది. అవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే మనం ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అయితే ఈ టూ సిమిలారిటీస్ని బట్టి మనం బేబీ జెండర్ అనేది ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. నాకైతే పుట్టింది బేబీ గర్ల్ అన్నమాట. నాకు ప్రీవియస్గా నేను 10 డేస్ బ్యాక్ నేను డెలివరీ అయ్యాను. డెలివరీ అయ్యాను కాబట్టి నాకు అంటే నేను ఫైండ్ అవుట్ చేసింది కరెక్ట్ అయిందన్నమాట. అందుకే మీకు షేర్ చేసుకుంటున్నాను.
ఫీమేల్ బేబీ పుట్టిందన్నమాట. బేబీ అనేది హెల్త్ పర్పస్ కానీ చాలా గ్రో అంటే గ్రో బాగానే ఉంది. నా బేబీ వెయిట్ వచ్చేసి 3.18 kgs ఉంది. అండ్ నా బేబీ ఏ రోజు పుట్టిందంటే 29th రోజు మేలో పుట్టిందన్నమాట. ఏ రోజు అంటే ఆఫ్టర్నూన్ టైంలో పుట్టింది. బేబీ గ్రోత్ అనేది చాలా బాగుందండి. ఒకవేళ మీకు బేబీ గర్ల్ ఎన్టీ స్కాన్ కానీ అండ్ ఎన్ఐపిటి టెస్ట్ అని చెప్పాను కదండి, అంటే నేను బేబీ గర్ల్ అని ఎలా ఫైండ్ అవుట్ చేశాననేది నా స్కాన్స్ ద్వారా మీకు మళ్ళీ ఫర్దర్ వీడియోస్లో మీకు చెప్తానండి. నా బేబీ అనేది హెల్త్ పర్పస్గా గ్రోయింగ్ కానీ చాలా అంటే చాలా బాగుంది. అండ్ బేబీ వెయిట్ కూడా బాగానే ఉందన్నమాట. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you guys.